బయట ఎట్లా అదరగొడతారంటే వీళ్ళు ఎవరికి తెలివి లేనట్టుగా, ఎవరికి మాట్లాడ రానట్టుగా, వాళ్ళకు మాత్రమే తెలివి ఉన్నట్టుగా అన్నీ మాట్లాడతాం. మీరు చూసిండ్రు, వాళ్ళ కొడుకు ఒక 2 గంటలు మాట్లాడతాడు, అది కూడా 2 గంటలు మాట్లాడతాడు, చివరికి వచ్చి ఆయన 2 గంటలు మాట్లాడతాడు. ఎవరు మాట్లాడినా ఒకటి మాత్రం మాట్లాడతాడు. నంబర్ 1 నంబర్ 1 నంబర్ 1 మాట్లాడు, అన్నిట్లో నంబర్ 1. కానీ అన్నిట్లో నంబర్ 1 అయినటువంటి రాష్ట్రం ఇవాళ ఎందుకు అలా ప్రభుత్వం కూలిపోయింది? ఇవాళ ఎందుకు అప్పుల ఊబిలో కూరుకుపోయినా? నేను ఆ రోజు చెప్పిన, నేను అన్నిట్లో నంబర్ 1 అంటున్నావు కదా, బాగానే ఉంది, కానీ అప్పుల్లో కూడా నంబర్ 1 అని చెప్పలేకపోతున్నావు నువ్వు అని. ఇక్కడ జీతపత్యాలు ఇవ్వలేరు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఆర్థిక స్థితిగతుల మీద వైట్ పేపర్ ఇచ్చింది. వైట్ పేపర్ పెట్టిన వాళ్ళేనో అంగీకరించినట్టు, తెల్లజెండా ఎత్తినట్లు లెక్క. నా దగ్గర ఏం లేదు, నేను అనేక రకాల హామీలు ఇచ్చినా కానీ అమలు చేయలేను అని ఇవాళ పోతున్నాడు. ఎఫ్ఆర్బిఎం రుణాన్ని 3% నుంచి 3.5% పెంచండి, ఆర్థిక మంత్రి దగ్గర దరఖాస్తు ఇస్తున్నాడు. మనకు మాట అన్నాడు, పెద్దన్న మా పెద్దన్న అని. పెద్దన్ననే తప్పకుండా కేంద్రం పెద్దన్ననే. మోడీ గారు ఏదైనా నిజంగానే ఈ తెలంగాణ రాష్ట్రానికి ఆపద వస్తాయి, ఇబ్బందులు ఉంటాయి, మళ్ళీ అంతిమంగా ఆదుకునే శక్తి సత్తా కేంద్రానికి మాత్రమే ఉంటుంది, ఇంకొకరికి ఆస్కారం లేదు. అందుకని నేను అంటున్నా, ఇంతకుముందు మా వెంకన్న చాలా గొప్పగా చెప్పిండు ఒక మాట, వాళ్లకు మళ్ళా ఓటేసి మళ్ళీ వాళ్ళకు ఎక్కడో కొట్టాలు పెట్టుకొని మళ్ళీ మనకే తెస్తున్నానే కాదు పద్ధతి. ఎందుకు మనకు మనమే ఓటేసుకొని మనకు మనమే ఎందుకు అభివృద్ధి చేసుకోలేమంటున్న మాట. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ క్వశ్చన్ లేదు, మళ్ళీ వాళ్ళ అధికారంకి వచ్చే క్వశ్చన్ లేదు, అయిపోయింది దాని పని. ఇవాళ ఆయన భాష చాలా మీకు గుర్తుంటాయి. ఆనాడు మనం పులకించిపోయిన భాష మాట్లాడుతుంటే, కానీ ఇవాళ ఆ భాష చూస్తే అసహించుకుంటున్నాం మనం. వాళ్లకు ఓటు వేస్తే మోర్లు వేసినట్టే అనేది యాదుకుందా? ఇతర పార్టీలకు ఓటేస్తే మోర్లు వేసినట్టే అనేది. ఇవాళ ఆ పార్టీకి ఓటేస్తే మోర్లు వేసినట్టే, మోర్లు వేసినట్టే. వేస్ట్ చేసుకోవద్దు మనం. కాంగ్రెస్ పార్టీ ఆయన భాషలో చెప్పాలంటే గాడిదలకు గడ్డి వేసి ఆవులకు పాలు పెడితే వస్తాయా? వస్తాయా? మరి ఎందుకు వేయాలి కాంగ్రెస్ పార్టీకి? మళ్ళీ ఎందుకు పిండాలి మనం? క్వశ్చన్ లేదు. మనకే ఆవుకే గడ్డేద్దాం, ఆవుకే పాలు పిండుకుందాం అని మనం అంటాం.